ప్రజలందరికీ ఏప్రిల్ నెల 1వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. 2 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. యెహోషువ దినములలో దేవుని ప్రజలు యెబూసీయులను యెరూషలేము నుండి వెళ్ళగొట్టుటలో తప్పిపోయిరి. ప్రభువు తన ప్రజలకు కనాను దేశమంతటిని స్వాస్థ్యముగా ఇచ్చినప్పుడు అచ్చటనున్న 7 జాతుల వారు అసహ్యకరమైన అన్య ఆచారములను కలిగి ఉండుటచే వారిని అచ్చట నుండి వెళ్ళగొట్టవలసినదిగా దేవుడు ఆజ్ఞాపించెను. కానీ ఇశ్రాయేలీయులు యెబూసీయులను పట్టణములోని బలమైన స్థానములో ఉండనిచ్చిరి. కొన్ని సంవత్సరముల తరువాత దావీదు యెరూషలేములో రాజైనప్పుడు వారు దావీదును అపహసించుటకు ఆరంభించి తమ యందు తమకు దృఢ నమ్మకమును కలిగియుండిరి. రాజైన దావీదును అతని పక్షపు వారును వారిపైకి వెళ్ళినప్పుడు వారు ఇచ్చటి గ్రుడ్డివారిని కుంటివారిని నీవు తోలివేసిననే గాని నీవు ఇచ్చటికి రాలేవని తమను అతడు జయింపలేడను ఉద్దేశముతో అనిరి. కానీ యెబూసీయులను అచ్చటి నుండి వెళ్ళగొట్టుటయే దేవుని ఉద్దేశము గనుక ఆయన దావీదునకు అతని వారికి విజయము కలుగజేసెను. 2 సమూయేలు 5వ అధ్యాయం 1 నుండి 10 వచనాలు. ఇశ్రాయేలీయుల అన్ని గోత్రముల మీద నిజముగా సీయోనులో దావీదు రాజుగా అయినప్పుడే దేవుడు యెబూసీయులను ఇచ్చట ఉండరాదని అతనికి చూపించెను. ప్రభు యొక్క గృహ నిర్మాణములో నీవు పాలి భాగము పొందవలెననిన పరలోకపు రాజుగా యేసుక్రీస్తు ప్రభువునకు నీవు సంపూర్ణముగా లోబడవలెను. యేసుక్రీస్తు ప్రభువును మన హృదయములలో, మన కుటుంబములో, మన సంఘములో రాజుగా ప్రతిష్ఠించిన ఎడల దేవుడు తన సంఘము ఎడల కలిగి ఉన్న ప్రణాళికను నీవు చూచుటకు ఆరంభించుదువు. ఈ దినములలో రక్షణ లేని వారికి దేవుని ఇంటిలో స్థలము కానీ భాగము కానీ లేనట్లు యెబూసీయులకు దేవుని ఇంటిలో ఏ విధమైన పాలు పంపులు లేవు. ఈ దినములలో దేవుని పనిలో అనేకులు యెబూసీయుల వలె కనబడుచున్నారు. రక్షింపబడనప్పటికీ వారి ధనము, స్థానము, లోక సంబంధమైన అర్హతలను బట్టి కొందరు పదవులు చేపట్టి కార్యనిర్వాహక సభ సభ్యులుగా తమ పలుకుబడి చేతనే ఎన్నిక చేయబడుతున్నారు. మిగిలిన వారు రక్షణ లేకుండగానే పాదిర్లుగా, డీకన్లుగా చేయబడుతున్నారు.
అట్టి వారికి దేవుని ఇంటిలో కానీ దేవుని పనిలో కానీ ఎట్టి పాలు పంపులు ఉండవు. వారు నిజమైన పాస్టర్లు, కాపరులుగా దేవుని మందను నడిపించలేరు, శ్రద్ధ వహించలేరు. యెబూసీయుల వలె వారిని ప్రక్కన పెట్టవలెను. కొద్దిమంది యెబూసీయులున్నను దేవుని పని వెనుకబడును, ఆటంకపరచబడును. దావీదు యెరూషలేముకు వచ్చినప్పుడు చాలామందిని తరిమివేసెను కానీ కొందరిని వదిలివేసెను. బహుశా వారు మాకు మంచి చేసిరి, వారు మంచివారు, వారిని కష్టపెట్టుట ఎందుకని వదిలి ఉండవచ్చును. కానీ అందరినీ తరిమివేయు వరకు దేవుడు దావీదును శిక్షించెను. అందరికీ వందనాలు. Thank you.